డబ్బులు ఎవరికీ ఉరుకే రావు. కష్టపడితేనే సంపద మీ సొంతమవుతుంది. మీ కష్టానికి తగిన విలువైన ఆభరణాలు శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ నుండి సొంతం చేసుకోండి. మా వద్ద మీ పాత బంగారాన్ని కొత్త బంగారంగా మార్చుకోవచ్చు, అదనపు ఛార్జీలు లేకుండా. ఇంకా ఎందుకు ఆలస్యం? ఈ ప్రత్యేక ఆఫర్ను ఉపయోగించుకోండి. పాత బంగారాన్ని మార్చి కొత్త ఆభరణాలను పొందండి. అదనపు ఛార్జీలు ఏమీ లేవు. ఇప్పుడు కొనుగోలు చేయండి.
Sri Shambhavi Jewelers, your trusted partner in gold exchange.
హైదరాబాద్లోని ప్రముఖ ఆభరణాల వ్యాపారి శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ కి స్వాగతం. ఏ జెమ్స్ కు సరిపోని విశ్వాసం మరియు నాణ్యతతో మేము మీకు అందిస్తున్నాము. మీ పాత బంగారాన్ని మార్చి కొత్త ఆభరణాలుగా మార్చండి. అదనపు ఛార్జీలు ఏమీ లేవు. ఇది మీ బంగారానికి కొత్త జీవితం. ఇక్కడ నా పాత బంగారాన్ని కొత్తది చేసుకోవడం చాలా సులువు. అదనపు ఖర్చులు లేవు. మేము మా ఆభరణాలపై తక్కువ ఛార్జీలు కూడా చెల్లించాము. మీతో మన సంతోషకర కస్టమర్లు వారి అనుభవాలను పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మీతో మన సంతోషకర కస్టమర్లు వారి అనుభవాలను పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మా వివాహానికి ఇక్కడే మా కలల ఆభరణాలు ఎంపిక చేసుకున్నాం. నాణ్యత మరియు విశ్వసనీయతతో భయం లేకుండా కొనుగోలు చేశాము. ఇంకా ఎక్కడైనా వెతకాల్సిన అవసరం లేదు. మీ జీవితంలోని ప్రత్యేక సమయాలకు మేము మీ పక్కన ఉంటాము. పాత ఆభరణాలను కొత్త ఆభరణాలుగా మార్చుకోవడం ఎంతో సులభం. అదనపు ఛార్జీలు ఏమీ లేకుండా మంచి ధరలో పొందాను. పాతదాన్ని ఇవ్వండి, కొత్తదాన్ని తీసుకోండి నమ్మకంతో. మా కుటుంబ సమాజంలో ప్రతి ముఖ్యమైన సందర్భానికి ఇక్కడే మా ఆభరణాలు కొనుగోలు చేస్తాము. ఇక్కడ పనిచేసే సిబ్బంది ఎంతో అనుభవజ్ఞులు. మీ జీవితంలోని ప్రతి ముఖ్యమైన ఘట్టానికి మా వద్ద ఉన్న ఆభరణాలు మీకోసం. బంగారంలో పెట్టుబడి పెట్టడం అంటే శ్రీ శాంభవి జ్యూయెల్లర్స్ ని మాత్రమే నేను ఎంచుకుంటాను. ఇక్కడ నాణ్యతకు, ధరలకు పూర్తి నమ్మకం.
మా ప్రత్యేకత ఏమిటంటే మేము మా స్వంత తయారీ కేంద్రం కలిగి ఉన్నాము. ప్రతి ఆభరణం నైపుణ్యం మరియు అంకిత భావంతో తయారు చేయబడుతుంది. మా హోల్సేల్ మరియు రిటైల్ స్టోర్లలో మీరు మీ బడ్జెట్కి సరిపోయే ఆభరణాలను ఎంచుకోవచ్చు. సులభమైన ధరల్లో విశ్వసనీయమైన ఆభరణాలు. ఇప్పటి వరకు నన్ను ఇంతగా సంతోషపరిచిన ఆభరణాల షాపింగ్ అనుభవం లేదు. పాత బంగారాన్ని మారుస్తూ ఏ ఛార్జీలు లేకుండా కొత్త ఆభరణాలను పొందడం ఒక మంచి ఆఫర్. ఇప్పుడు మీ పాత బంగారాన్ని తీసుకురండి మరియు శ్రీ శాంభవి జ్యువెల్లర్స్లో కొత్త ఆభరణాలను ఎంచుకోండి. ఈ అవకాశాన్ని కోల్పోకండి. అదనపు ఛార్జీలు లేవు. మీ సంపదకు మా ప్రత్యేక ఆభరణాలు. సంప్రదించండి: తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యూయెల్లర్స్, హైదరాబాద్.